హాయ్ అండి, శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ బ్యూటిఫుల్ ప్లేస్ని అయితే మిస్ కాకండి. సో ఈ క్షేత్రం పేరైతే పాలధార పంచదార. ఎందుకు వచ్చింది అనేది కూడా మీకు లాస్ట్ చెప్తాను. సో మనము శ్రీశైలంకి వెళ్ళే దారిలోనే ఉంటుంది, ట్రావెల్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఇక్కడికి రావడానికి కూడా. ఒకవేళ రావాలంటే ఒక శ్రీశైలం నుంచి టెన్ మినిట్స్ పడుతుందండి, తొందరగా కూడా వచ్చేయచ్చు. సో ఇక్కడ రెండు రకాల వేరియేషన్లో వాటర్ అయితే ఉంటాయి. ఒకటి తీయగా ఉంటుంది, ఒకటి చప్పగా ఉంటుంది. అందుకని పాలధార పంచదార అనేది ఈ క్షేత్రానికి పేరు. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ క్షేత్రానికి ఒక పెద్ద కథే ఉందంటండి. సో నేనైతే సింపుల్గా చెప్తున్నాను. ఆ శివయ్య నుదుటి నుంచి వాటర్ పడుతూ ఉంటాయంట ఇక్కడైతే. సో ఇప్పుడు నేను చూపించేది పంచదార వాటర్ అండి. నిజంగా తీయంగానే ఉన్నాయి. పక్కనైతే పక్క పక్కనే వేరియేషన్ ఉన్నా కానీ ఇక్కడైతే తీయగా ఉన్నాయి. సో ఇప్పుడు చూపించేది పాలధార అండి. సో ఇక్కడైతే వాటర్ చప్పగా ఉన్నాయి. సో డిఫరెంట్గా అయితే నేను ఇక్కడే చూసానండి. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.